నమస్తే మిత్రులారా, ఇక ఈ యొక్క congres సర్కార్ల ప్రశ్నించే గొంతుకల పైన ఇష్టానుసారంగా చదువురానుడు కూడా లాస్ట్కి వారిపైన కేసులు పెడతా ఉన్నాడు. ఈ యొక్క ప్రశ్నించే గొంతుకలు ఏవైతే జర్నలిస్టులు వాళ్ళు ఉన్నారో వరుస కథనాల పరంగా చూసుకుంటే మిర్రర్ టీవీలో ప్రభాకర్ అనే ఒక జర్నలిస్టు కరీంనగర్ pedhapalli ఆ ప్రాంతంలో గ్రౌండ్ రిపోర్ట్ చేయడానికి జర్నలిస్ట్ ప్రభాకర్ గారు అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళడంతో అక్కడ ప్రజలు ఎవరైతే అక్కడ స్థానిక ఎమ్మెల్యే వారి ద్వారా వేధించబడతా ఉన్నారో ఆ ఎమ్మెల్యేకి అగనిస్ట్గా కొందరు మాట్లాడడం జరిగింది. ఏం తప్పు ఒకటి చెప్పండి. దాంతో ఒకరు మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా గుండెకాయలు రాలిపోయినాయి అనుకుంటా ఆయన వచ్చి లేనిపోని సెక్షన్లు పెట్టి ప్రభాకర్ అనే జర్నలిస్ట్ పైన ఇక ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. ఎట్లానే నమోదు చేయించడం జరిగిందంటే మిత్రులారా ఒకసారి మీరు చూడొచ్చు. G Prabhakar Mirror TV YouTube channel అనుకుంటా ఒకటి స్టార్ట్ చేసేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఏమేమి సెక్షన్లు పెట్టినాయా మిత్రులారా అంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఎక్కడ ఈ అండర్ సెక్షన్ 133, అదేవిధంగా 61/2, 196/1 అనుకుంటా ఈ కొన్ని సెక్షన్లు అయితే పెట్టడం జరిగింది. ఈ రాసిన పిటిషన్ మీరు ఒక్కసారి చూడొచ్చు. పెట్టిన వారు ఎవరయ్యా అంటే శ్రేయుత గౌరవనీయులైన ఎస్ఐ pedhapalli గారికి నమస్కరించి వ్రాయునది. అయ్యా, నేను ముత్యం నరేష్ తెలంగాణ ప్రభుత్వంపై మరియు స్థానిక pedhapalli ఎమ్మెల్యే స్థాయికి దిగజార్చి ఉద్దేశంలో ఆ తేదీ నాడు అసత్య ఆరోపణలు చేస్తూ కొందరు స్థానికులైన వారితోటి మిర్రర్ టీవీ యూట్యూబ్ ఛానల్లో అందులో పనిచేసే ఆ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణ రావు గారి పేరు చెప్పి అతనిపైన అన్ని చేసిండు, మర్యాదగా అతని మర్యాద గౌరవాల మీద దెబ్బ చేసిండు, మానవ మర్యాదలు దెబ్బతిన్నాయి అనుకుంటా ఈ విధంగా పిటిషన్ పెట్టడం జరిగింది. అంటే ఆ pedhapalliలో ఎవరు రావద్దు, జర్నలిస్ట్ అనేటోళ్ళు ఆ pedhapalliకి ఎవరు రావద్దు అంటే అలా ఎమ్మెల్యే దాన్ని కొనేసిండన్నట్టు. వాళ్ళయ్యే సంవత్సరం మొత్తం కష్టపడి ఆ pedhapalliని కాపాడుకొని ఆ pedhapalli మొత్తం ఇక దత్త తీసుకున్నాడు. ఆడ ఏ జర్నలిస్టులు పోవడానికి ఆస్కారం ఉండదు. సరే, ఈ విధంగా వారిపైన కేసులు పెట్టింది బాగానే ఉంది. మరి ఆయన గౌరవ మర్యాదల మీద అసత్య ఆరోపణలట. అసత్య ఆరోపణలు మనుషులు చేయలే. అంటే అక్కడ గ్రౌండ్ రిపోర్టర్కి వెళ్ళిన ఆ ప్రభాకర్ మాత్రమే మీరు ఇలా చేయండి అలా చేయండి అని నేర్పినట్టుగా కట్టుకథగా చేసినట్టు ఈయన పోయి కేసులు పెట్టొచ్చిండు. కేసులు పెట్టడంతో మరి అన్ని ఒక సంవత్సరం నుంచి ప్రజలు అదే ఎమ్మెల్యేలతోటి అక్కడ pedhapalli ఎమ్మెల్యేతోటి విసిగిపోతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు, ఆ దగ్గర పడితే మొహాన్ని రక్కేద్దామని చూస్తూ ఉన్నారు. మరి అట్లాంటి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఆ ఎమ్మెల్యే పైన ఎటువంటి కేసులు పెట్టాలి, ఎన్ని కేసులు పెట్టాలి? మరి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినలేదా? ప్రజల యొక్క ఆస్తులు దెబ్బతినలేదా? వారి ఆస్తి నష్టం జరగలేదా? వారి మానవ మర్యాదల నష్టం జరగలేదా? ఏం జరగలేదు? ఇప్పుడు మీరు అతని పైన కేసు బనాయించి బాగానే ఉంది. మీరు కేసులు మించి దాడులు మించి మరేం చేయలేరు, ఎక్కువ ఏం చేయలేరు. ఈ రాష్ట్రంలో కానీ జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం మీరు బాగా ఉత్సాహం చూపెడుతున్నారు ఈ congres సర్కార్లో.
కార్యకర్త వచ్చి మరి దగ్గరుండి పిటిషన్ వేస్తూ ఉన్నారు. మేము కూడా అదే చెప్తా ఉన్నాం. అదే pedhapalliలో ఈ కేసు అయిపోయిన పిదపనే, ఈ కేసు అయిపోయిన వెంబడినే ఏవైతే జర్నలిస్ట్ టీవీ ఏవైతే ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం, ప్రజల గొంతుకగా ఈ రాష్ట్రాన్ని ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఏవైతే కొన్ని ఛానల్ జర్నలిస్ట్ వాళ్ళు ఉన్నారో మేము సపరేట్గా టెంట్ వేసుకుంటాం. ఆడనే టెంట్ వేసుకొని ఆడనే మీ యొక్క భాగోతాలు ఇంకా పూర్తి స్థాయిలో ఉన్న ప్రజలకి లేని ప్రజల్ని అందరికీ చూపెట్టే ప్రయత్నాలు మేము చేస్తాం. pedhapalli MLA ఈరోజు పేరు చదవడానికి తడబడుతున్నప్పటికీ, pedhapalli MLA ఎవరికో తెలియనప్పటికీ రాష్ట్రం మొత్తం చాటి చెప్పేలా ప్రయత్నాలు మేము తీసుకుంటాం. ఏ మీ అయ్యే జాగిరి అనుకుంటా తెలంగాణ అయింది? మీ అయ్యే జాగిరి తెలంగాణ, మీ అయ్యకి ఇట్లా మొత్తం కష్టపడి సంపాదించి తెలంగాణ ప్రజల్ని ఈడ పెడితే మీరు ఎవరు ఇందులో పనిచేయకుండా మీరే చూసుకోవాలి. అంటే మీ అధికారం శాశ్వతం అనుకుంటున్నారా? మీరు 5 సంవత్సరాలు మాత్రమే, 5 సంవత్సరాలు మాత్రమే ప్రజల్ని మోసం చేసి వారి యొక్క కష్టాలను రెక్కలు ముక్కలు చేసుకొని పందులు లెక్క దోసుకుని తినేది మీరు 5 సంవత్సరాలు మాత్రమే. మేము చనిపోయేంత వరకు, మా తుది శ్వాస విడిచేంత వరకు ఇదే జర్నలిజం ఫీల్డ్లో ఉండి మీలాంటి ఎమ్మెల్యేలు గింతమంది గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తాం, ఎట్లాంటి వాడో వాళ్ళ బాగోతాలు బయట పెడతాం, అన్నీ చేస్తాం. ఇక మిర్రర్ టీవీ ప్రభాకర్ మీద మీరు పెట్టిన కేసు ఎట్లాంటిదంటే నెత్తి మీద నెరిసిన తెల్ల వెంట్రుక ఉంటుంది చూడండి, దాన్ని పీకేసి పక్కన పెడతా చూడండి, అసొంటిది. మీరు కేసులు పెట్టి పెద్దగా ఏం చేయాలనుకోలేరు, ఏం చేయలేరు కూడా. భయపెట్టించగలము, మళ్ళీ రాకుండా చూసుకోగలము, మనోభావాలు దెబ్బతినేయగలము అనుకుంటా పనికిరాని ఏమైనా కేసులు పెడితే అది మీ అమాయకత్వము, అది మీ అమాయకత్వము. దాన్ని మించి ప్రయత్నాలు చేస్తాం, దాన్ని మించి ఏం చేయాలో అది చేస్తాం. అంతేగాని ఏ కోణంలో కూడా తగ్గే ప్రసక్తే ఉండదు, ఏ ప్రసక్తే ఉండదు. మీ దగ్గర మీ నాయకుడు మంచోడే అయితే మీకెంత భయం ఎందుకు? ఆ వీడియో క్లియర్ కట్గా ఉంది కదా. ఆ జర్నలిస్ట్ ప్రభాకర్ ఏం మాట్లాడాడు అతని పైన ఈ విధమైన కేసులు పెట్టడం జరిగింది? ఏం మాట్లాడిండు? prajaoalana ఏ విధంగా ఉంది, revanthreddy పాలన ఎట్లా అనిపిస్తూ ఉంది, మరియు వచ్చినాయి అందినాయా, అందినాయి ఊసిపోయినా, లేనిది వచ్చినాయి అనుకుంటా ఆయన అడగడం జరిగింది. దాన్ని మించి ఆయన మాట్లాడేది మరొకటి కూడా లేదు అక్కడ. పోలీస్ శాఖ వారు కూడా ఆ కేసుని పూర్తి స్థాయిలో పరిశీలించి దర్యాప్తు చేయాలి. congresలో పెట్టితే చాలు ఈ పోలీసుల ముందు ఏదో విస్తర జాపేసి నిజంగానే చేసినాను కూడా లేనిపోని శిక్షలు పెట్టేస్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఫేమస్ అయిపోయింది. 196 కేసు ఎవరి మీద పెడతారయ్యా? ఎవరి మీద పెడతారు? అరే కావాలని పెట్టేస్తున్నారు 196 సెక్షన్ కింద.
మీరు ఎన్ని కేసులు పెట్టినా, ప్రభాకర్ జర్నలిస్ట్ మీద కేసులు పెట్టినా కానీ, తదితర ఏ జర్నలిస్టు పైన కేసులు పెట్టినా కానీ ఇదే విధంగా కొట్లాడతాం. మాకు ఉన్న పనే ఇది. మీ వెనకాలనే ఉంటాం, మీ పనే పడతాం. లేని పనులు అన్నీ వదులుకొని ఇంకో గంట మీ వెనకాలనే ఉంటాం. కానీ ఏ ఏ ఏరియాలో ఏ ఏ జర్నలిస్ట్ను ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో నేను మీకు సవాల్ చేస్తా ఉన్నా. అక్కడ టెంట్లు వేసుకొని గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా చేస్తామంటే, బిడ్డ మీరు ఏవైతే అక్రమంగా అన్యాయంగా భూముల్ని లాక్కున్నారో, ప్రజల్ని ఇబ్బంది పెట్టడో ఏదైతే చేస్తా ఉన్నారో వాటిని అన్నింటి బయట పెడతాం. అరే నాయన వీళ్ళతో ఎందుకు పెట్టుకున్నా నాయన అని తలకాయ పట్టుకొని రాయితో కొట్టుకునేలా చేస్తాం, రాయితో కొట్టుకునేలా చేస్తాం. వీళ్ళతో పెట్టి అనవసరం వీళ్ళని గెలికినా, వీళ్ళని గెలికి పెద్ద తప్పే చేసినా అనుకుంటా రాత్రి మగళ్ళు పడుకునే ముందు లేచే ముందు గదే ఆలోచన వచ్చింది తీరుగా మా రిపోర్టింగ్ అట్లుంటాయి. మరి మీరు అధికారం ఉందనుకుంటా పోలీసులు పెట్టించుడు, ఈ దీని నుంచి మీరు ఏం చేయలేరని చెప్తున్నా. దమ్మున్న నాయకులు అయితే, మీరు గెలిచిన నిజమైన ఎమ్మెల్యేలు అయితే వారు చెప్పిన ఏవైతే అక్కడ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారో ఆ సమస్యలు తీర్చిపో. దమ్ముంటే దమ్ముంటే ఆ సమస్యలు తీర్చిపో. చేత కాకుండా గాజులు వేసుకొని కూర్చోవాలి, అంతేగాని కేసులు గీసులు బనాయించుడు ఇది సరైన నాయకుడి లక్షణం కాదు, లక్షణం కాదు ఇది. ప్రజల వైపునే అడిగేయాలి, ప్రజల కోసమే పోరాడాలి. నిజం చెప్పాలి అంటే మీ అధికారులందరూ దొంగలు, మీ యొక్క రాజకీయ నాయకులు అతిపెద్ద దొంగలు, లంగలు. అది అందరికీ రాష్ట్ర ప్రజలకే తెలుసు. నిర్భయంగా నిజాయితీగా ప్రజల కోసం మేము పనిచేస్తూ ఉన్నాం, అది మేము చెప్పుకోవడానికి గర్వంగా అనిపిస్తూ ఉంది. ఈ జర్నలిస్ట్ ప్రభాకర్ పైన జరిగిన అక్రమ కేసు తీసిన పిదపనే మీకు అసలు సుక్కలు మొదలైతాయి. ఏ ఏ జిల్లాల ఏ ఏ రిపోర్టర్ని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో అదే విధంగా అక్కడ ఎస్ఐ కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఆ కార్యకర్త కావచ్చు, మీరు ఒక్క మిస్టేక్ కూడా చేయరా? సరే పోలీసులు అనుకుందాం, ఇసుక దందా కింద ఆడ పైసలు తీసుకుంటూ ఆ యొక్క సంస్థ నడుపుడు మీ దగ్గర లేదా? దాన్ని కూడా పట్టించి సస్పెండ్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే ఆ కన్నుబడ్డ భూములను అక్రమంగా దాన్ని లాక్కునే ప్రయత్నం చేయరా? దాన్ని కూడా మేము అట్టర్ ఫ్లాప్ చేస్తాం. కాబట్టి ఇక నుంచి మీరు ఏ విధంగా చేపడతా ఉన్నారో మేము కూడా అదే ట్రాక్లో వచ్చేయాలి కదా, తప్పదు. మేమేదో ప్రజల పక్షాన పనిచేస్తూ ఉంటే కావాలని విధంగా కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. జర్నలిస్ట్ ప్రభాకర్ తన భార్య డెలివరీ సమయం ఇప్పుడు చెప్పదు, కానీ భార్య డెలివరీ సమయం ఇప్పుడు. ఆ సమయంలో కూడా ఈ పోలీసులు చూడకుండా దీనిపైన కేసులు పెట్టడం జరిగింది. ఇంతగానో ఇబ్బంది పెడుతున్నారు జర్నలిస్టులని. మీకు రాబోయే రోజుల్లో రాబోయే రోజులు ఎందుకు, ఎట్లాగో మీరు ఓడిపోతారు. ఓడిపోయే ముందే ప్రజల్లో మిమ్మల్ని ఓడగొట్టాలంతే మా లక్ష్యం అదే. ఇక మీరు ఎట్లాగో ప్రజల్ని ఇబ్బంది పెట్టడంలో బాగా లీనమైపోయారు. మేము కూడా ఆ ప్రజలు ఎవరైతే మీ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారో వారి బాధల్ని కూడా ఈరోజు సోషల్ మీడియాలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ చూపించడానికి మేము కూడా బరాబర్ ఇంట్రెస్ట్ చేసుకుంటాం. అప్పుడు ఏకదం ఉంటుంది. ఇంకొకసారి చెప్తున్నా, తెలంగాణ మీ అయ్య జాగిరి కాదు. ప్రధానంగా ఈ congres ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నా, మీ యొక్క అయ్య జాగిరి కాదు తెలంగాణ. ఈ తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ప్రతి ఒక్కరు రక్తాలు చిందితే ఏర్పడిన తెలంగాణ. మీరు కొత్తగా ఏదో భయాన్ని క్రియేట్ చేయాలనుకుంటే అది మీ అమాయకత్వం. వలస ప్రాంతాల్లో వచ్చిన మీకేం తెలుసు తెలంగాణ ఉద్యమ చరిత్ర గురించి? ఈరోజు ప్రతి ఒక్క ఉద్యమకారుడు జర్నలిస్టుగా మారి ప్రజల యొక్క సమస్యలు ప్రభుత్వానికి వినిపిస్తూ ఉంటే చేతకాని దద్దమ్మలు లేకపోయి కేసులు పెడతారు తప్ప ప్రజల సమస్యలు తీర్చినప్పుడే మీరు పనికిరాని ఎదవరని దద్దమ్మని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. జర్నలిస్ట్ ప్రభాకర్ పైన కేసు తీసుకునేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ pedhapalli ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ పెట్టిన ఆ pedhapalli మండల అధ్యక్షుడే కావచ్చు, పార్టీ అధ్యక్షుడే కావచ్చు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క భాగవతాన్ని, మీ బండారాన్ని బయట తీసి మిమ్మల్ని ఏం చేయాలో అది చేసే ప్రయత్నాలు మేము తీసుకుంటాం.